ఎస్ఐ గారు తీసుకుంటారా?
అది లోన అయితే ఒకసారి అయితే ఇక్కడ దిగాల. అదే ఓకేనా?
మాది శ్రీకాళహస్తి. మాది శ్రీకాళహస్తి. మేము ఒక ఆరు మంది ఫ్రెండ్స్ అందరం కలుసుకొని వచ్చాము ఇక్కడ గొంజన చెరువుకి. చెరువు దగ్గరికి వెళ్ళాము. బైక్స్లోనే వెళ్ళాము అందరము. వెళ్ళాము, ఇంకా మునిగినాము. కానీ లోతు ఎక్కువ ఉండడం వల్ల కాలు స్లిప్ అయి చిన్న లోతు లాంటి దాంతో అబ్బాయి మునిగిపోయాడు.
ఏరు ఏరు ఏరు
అప్పటికి బయటికి తీశాడు. కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది, త్రీ మినిట్స్ పైన.
కానీ.
తీసిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేసాము, అయినా లాభం లేకుండా పోయింది. ఇంకా తర్వాత రెస్క్యూ పోలీస్ కాల్ చేస్తే వచ్చి తీసుకొని వచ్చారు బయటకు అడవిలో నుంచి. మాకు దారి తెలియలేదు, ఇంకా అడవిలో తప్పిపోయినాం కాబట్టి టైంకి పోలీసులు వచ్చి హెల్ప్ చేసి తీసుకొచ్చారు బయటకి.